హాయ్ అందరికీ. గడప ఇంటి ముందు గడపకి పూజ చేయడము అనేది మనము పసుపు కుంకుమలు పెట్టి అందంగా అలంకరించుకోవడం అనేది పూర్వీకుల నుంచి వస్తున్న ఆచారమే. శుక్రవారము, మంగళవారము, ఇంకా పర్వదినాలలో, పండగలలో చక్కగా అలంకరించుకుంటాం. అలంకరించినాక కాసేపటికే ఒక డేకే ముగ్గు పైన పసుపు ముగ్గు అంతా వెళ్ళిపోతుంది. మనకేమో గడపకి పసుపు రాసి ముగ్గు పెట్టుకుంటే మంచిదే, కానీ అలా వీలు కాని వాళ్ళకి వన్ వీక్ ఒకసారి, ఫైవ్ డేస్కి ఒకసారి గుమ్మానికి పసుపు రాసే వాళ్ళైతే ఈ చిట్కా ఫాలో అవ్వచ్చు.
రోజు
ఎందుకంటే ఇది వన్ వీక్ వరకు, ఫైవ్ డేస్ వరకు ఉంటుంది. పసుపు తీసుకొని పసుపులో కాస్త పాలు, కాస్త పెరుగు వేసి పేస్ట్ లాగా చేయాలి. చేసి ఇది కడపకు రాసేసి పసుపు కుంకుమలు ముగ్గుతో అలంకరించుకున్నామంటే వన్ వీక్ వరకు ఉంటుంది. ముందుగా గడపని వాటర్తో క్లీన్ చేసుకొని పాలు, పెరుగు, పసుపు వేసి తయారు చేసిన పేస్ట్ని గడపకి ఈవెన్గా అంతా చక్కగా కలిసేలాగా రాయాలి. తర్వాత పిండితో చక్కగా మీకు నచ్చిన ముగ్గులు, వచ్చిన ముగ్గులు వేసుకోవడమే. ఎలా వస్తే అలా వేసుకొని ఇంకా అది ఈ పసుపు ఆరే వరకు మాత్రం ఎవరిని పిల్లల్ని తొక్కనీయకుండా చూడాలి. అలాగూ తొక్కమనుకోండి, చిన్నప్పటి నుండి కడపని లక్ష్మీలాగా పూజించడం అనేది మనకు తెలిసిందే. పిల్లలు దాని మీద నించోవడం కానీ తొక్కి రావడం కానీ చేయొద్దు.
మన ఇంటి కడపను ఇలా అందంగా అలంకరించుకోండి. Thank you for watching. నచ్చితే లైక్ అయితే చేయండి. Thank you.